నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి, మరోపక్క కార్పొరేట్ విద్య అంతా కూడా ఇలా ఫీజులను దండుకుంటున్నాయని చెప్పేసి కూడా అన్న గౌతమ్ గారు చాలా సుదీర్ఘంగా అన్న చెప్పాడు. సో వారికి ఆర్మూర్ డివిజన్ కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మరో ముఖ్యమైన వక్త PDSU మాజీ రాష్ట్ర నాయకులు, ప్రస్తుతం IFTU జిల్లా కార్యదర్శిగా ఉన్న దాసన్నని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
సూర్యుడు దేవుడు, చంద్రుడు దేవుడు అని మాట్లాడతారు. అంటే సూర్యుడు దేవుడా, సూర్యుడు గ్రహమా? అది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. కాబట్టి అందుకే శాస్త్రీయమైన విద్యా విధానం కావాలా, సైంటిఫిక్ ఎడ్యుకేషన్ కావాలని ఈ రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నాం మిత్రులారా. కాబట్టి మిత్రులారా, పీడిఎస్ విద్యార్థి సంఘం ఈరోజు కేజీ నుండి పీజీ వరకు విద్య అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని, విద్య అంటే ఓన్లీ ప్రభుత్వమే అందించాలని, ప్రైవేట్ శక్తుల్లోకి వెళ్ళకూడదని, కార్పొరేట్ శక్తుల్లో వెళ్ళకూడదని ఈరోజు ఈ రాష్ట్రంలో ఉద్యమాలు చేస్తున్నాం. కాబట్టి రేపు విద్యని మనం పోరాటం చేసి సాధించుకున్నటువంటి అనేక సంక్షేమ హాస్టల్ ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, స్కూల్ ఉన్నాయి. వాటిని మూతపడే పరిస్థితి రావద్దంటే మనం అందరం కూడా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో ఈ సమాజం పట్ల, ప్రస్తుత పాలకులు అనుసరిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానం పట్ల మీరు అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ, రేపు భవిష్యత్తులో పీడిఎస్ నిర్మించే ఉద్యమాలందరి నిర్మాణంలో మీరు అందరూ భాగస్వామ్యం కావాలని, పీడిఎస్ జెండాను పట్టుకొని అనేక మంది అమరవీరులు త్యాగాలు చేశారు. వాళ్ళ స్ఫూర్తితోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేస్తారని, ఈ రాష్ట్రంలో విద్యారంగానికి బడ్జెట్ కేటాయించే వరకు ఉద్యమాలు చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్మూర్ డివిజన్ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆర్మూర్ డివిజన్ మహాసభ ధర్పల్లి పట్టణంలో నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ అనేక విద్యారంగ సమస్యలను, అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణ కూడా ఈరోజు ఈ మహాసభలు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మొత్తం కూడా ప్రభుత్వ విద్యను మొత్తం కూడా నిర్వీర్యం చేస్తున్నారు. ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి 15% నిధులు ఈరోజు ఎక్కడ కూడా కేటాయించడం లేదు. కేవలం విద్యకు 7% మాత్రమే నిధులు కేటాయించి ఈరోజు నెట్టుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు మౌలిక సదుపాయాలు లేక ఈరోజు విద్యార్థులు అనేక అవస్థలు ఈరోజు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఈరోజు మొత్తం కూడా ఈరోజు విడుదల చేయకపోవడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు ఈరోజు ఉన్నత చదువుకు ఈరోజు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ సమస్యలపైన పీడిఎస్ భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకున్నది. ఈ సమస్యలను కూడా ఈరోజు ప్రభుత్వం పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మహాసభ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం.
ధర్పల్లి మండల కేంద్రంలో PDSU Armoor division మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యారంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నది. గతం నుండి పాలకులు విద్యారంగాన్ని బడ్జెట్ కేటాయించకుండా నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. విద్యారంగానికి తగిన బడ్జెట్ కేటాయించట్లేదు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే 15% నిధులు కేటాయిస్తున్నాడు. కేవలం 7.57% నిధులు మాత్రమే కేటాయిస్తూ ఉన్నాడు. ఇది కేవలం ఇప్పుడున్నటువంటి విద్యారంగానికి, టీచర్లకు జీతభత్యాలకు ఉన్న నిర్వహణకు మాత్రమే సరిపోతుంది. కాబట్టి వెంటనే విద్యారంగానికి తను హామీ ఇచ్చినటువంటి 15% నిధులు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థలు స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదని చెప్పేసి గత 2 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలు, వృత్తి విద్యా కళాశాలలు అన్నీ బంద్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి 9,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఉన్నటువంటి చదువుతున్న విద్యార్థులు కూడా భవిష్యత్తు అంధకారం అవుతా ఉన్నది. వెంటనే వాళ్ళకు కూడా పెండింగ్ ఉన్నటువంటి బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో ఫీజుల దోపిడీ పెరిగిపోతూ ఉన్నది. వెంటనే ఫీజుల నియంత్రించడానికి ప్రైవేట్ విద్యా సంస్థలలో, అట్లాగే యూనివర్సిటీలలో, అట్లాగే కళాశాలలో ఫీజుల దోపిడీ పెరిగిపోయింది. వాటిని నియంత్రించాలని చెప్పేసి అందుకు ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చి అమలు చేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా విద్య మొత్తం ప్రైవేట్ చేతుల్లోకి వ్యాపారమయమైపోతూ ఉన్నది. కాబట్టి అది అరికట్టి విద్య అంటే ప్రభుత్వం అందించాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ రకంగా విద్యారంగ సమస్యలపైన ఈ మహాసభలో చర్చించడం జరిగింది. ఈ మహాసభ సందర్భంగా రేపటి విద్యారంగ సమస్యలపైన ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. కాబట్టి ఈ విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని రోజుల్లో భవిష్యత్తులో ఈ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం PDSU పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తానని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
జిందాబాద్ జిందాబాద్. నాకు అంకిత భావంతో సమిష్టిగాను వ్యక్తిగతంగాను కృషి చేస్తాను. శాస్త్రీయ విద్యా సాధనకు నూతన ప్రజాస్వామిక విప్లవం ఏకంగా మార్గంగా విశ్వసిస్తూ అందులో నా వంతు కర్తవ్యాన్ని నెరవేర్చుతానని, భాగస్వామ్యం అవుతానని నేను మీ ముందు ప్రకటిస్తున్నాను. మన సంస్థ నియమ నిబంధనలకు కట్టుబడి సంస్థ ఆశయ స్ఫూర్తితో ముందుగా కొనసాగుతూ నాపై విశ్వాసముంచి అప్పగించిన బాధ్యతలను శక్తి వంచన లేకుండా నెరవేర్చుతానని ప్రతిజ్ఞ చేస్తున్నా.
మీరు చదువుతున్నటువంటి అవే చదువులు, కానీ అవి శాస్త్రీయంగా లేవు అని మేము అంటున్నాం. ఎందుకు అని అంటే మిత్రులారా, ఒక విషయం చెప్తాను. ఈ దేశంలో మనం ప్రపంచంలో 209 దేశాలలో వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న దేశం భారతదేశం. ఇవాళ అమెరికా పోయినా, ఇంగ్లాండ్ పోయినా, బ్రిటన్ పోయినా అవన్నీ పారిశ్రామిక దేశాలు అంటారు. అక్కడ వ్యవసాయం కన్నా పరిశ్రమలు ఎక్కువ. అక్కడ పరిశ్రమలు అభివృద్ధి చెందితే అక్కడ దేశం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ మాత్రం వ్యవసాయం అభివృద్ధి చెందితే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఇది కదా. కానీ ఇవాళ మీరు చూడండి, ఇందాక తమ్ముళ్ళకు అడిగినప్పుడు సిఈసి అని చెప్పాడు ఒక అబ్బాయి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎకనామిక్స్లో అగ్రికల్చర్ అనే ఒక లెసన్ ఉంటుంది, వ్యవసాయం అనే లెసన్ ఉంటుంది. అందులో చూడండి, మీరు వెళ్ళి చదవండి. అమెరికాలో ఒక ఎకరములో 100 బస్తాల వరిధాన్యం పండుతున్నది. కెనడాలో ఒక ఎకరంలో 106 బస్తాలు పండుతున్నది. ఇతర పారిశ్రామిక దేశాల్లో 100 బస్తాల పైన పండుతుంటే భారతదేశంలో మాత్రం సగటున కేవలం 40 నుంచి 50 బస్తాలు పండుతున్నది. దీని మీద పరిశోధన చేసే సైంటిస్టులు లేరా అని అడుగుతున్నాం మేము. సైంటిస్టులు ఉన్నారు, కానీ గొప్ప గొప్ప సైంటిస్టులు అందరూ ఇతర దేశాలకు వెళ్ళి స్థిరపడుతున్నారు మిత్రులారా. అందుకే ఈ దేశంలో పరిశోధన జరగట్లే, కొత్త కొత్త వంగడాలు జరగట్లే, తేవట్లేదు. దీన్ని డెవలప్మెంట్ చేయడం కోసం ఉపయోగించే విద్యా విధానం కావాలని మేము అడుగుతున్నాం. అంతేకాదు, మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో చాలామందికి తలనొప్పికి ట్యాబ్లెట్ లేని సంగతి తెలియదు. ఉపశమనం కోసం కేవలం జెండు బామ్ ఉన్నది, అమృతాంజన్ ఉన్నది, టైగర్ బామ్ ఉన్నది. కేవలం అవి ఏంటి? ఉపశమనం కోసం. కానీ డాక్టర్లు లేరా జెండు బామ్ మందులు కనుక్కోవడానికి? ఉన్నారు. కానీ గొప్ప గొప్ప డాక్టర్లు అందరూ విదేశాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. ఈ దేశానికి ఉపయోగపడేటువంటి వైద్యాన్ని అందించే డాక్టర్స్ పరిశోధనలు జరగట్లేవు మిత్రులారా. మేమందరం, నేను 8వ తరగతి చదువుకునేటప్పుడు పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నారని చదువుకున్నా. నేను 8వ తరగతి చదివేటప్పుడు ఎప్పుడో పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉన్నది. అందుకనే పేదవాడికి ఉన్నవాడికి ఒకే రకమైన విద్యా విధానం ఉండాలా, అందరికీ సమానమైన విద్యా విధానం ఉండాలా, అందరికీ అందుబాటులో విద్యా విధానం కావాలని ఈ PDSU విద్యాసంఘం ఈ రాష్ట్రంలో 50 ఏళ్ళ నుంచి కొట్లాడుతుంది మిత్రులారా. అంతేకాదు మిత్రులారా, మీరు చూడండి, ఈ ప్రైవేట్ కాలేజీలు వచ్చినప్పటి నుంచి, ప్రైవేట్ స్కూల్ వచ్చినప్పటి నుంచి విద్య మొత్తం దోపిడీమయం అయిపోయింది. ఓ ఎల్కేజీ పోరగాడికి, 1వ తరగతి పోరగాడికి 1,00,000 రూపాయల ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు మిత్రులారా.
ఇవాళ ఇంటర్మీడియట్కి చూసినా, డిగ్రీలకు చూసినా, ఇంజనీరింగ్ చూసినా లక్షల రూపాయల ఫీజులు వసూలు చేసుకుంటా ఉన్నారు. ఎవడికి పడితే వాడు, ఎంత పడితే వాడు ఫీజులు వసూలు చేసుకొని దోపిడీ పాలు చేస్తూ ఉన్నారు మనల్ని. ఇవాళ ఏ యాజమాన్యాలైనా వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకుంటున్నారు, మా దగ్గర ఇంతే ఫీజు ఉంటుంది అని. ఇవాళ మేము అడుగుతున్నాం, ఇవాళ ఎవరికి పడితే వాళ్ళు ఫీజులు డిసైడ్ చేయడానికి లేదు. ఫీజులు డిసైడ్ చేయాల్సింది ప్రభుత్వాలు, ప్రభుత్వాలే డిసైడ్ చేయండి. ఇష్టం వచ్చినట్టు ఎల్కేజీకి యూకేజీకి లక్షల రూపాయలు వసూలు చేస్తుంటే ప్రభుత్వం చోద్యం చూసినట్టు చూస్తూ ఉంటే ఊరుకునే ప్రసక్తి లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చి ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయండి అని చెప్పేసి PDSU విద్యా సంఘం ఉద్యమాలు చేస్తున్నాం. ఇలా ఫీజులు ప్రభుత్వ కేంద్రంగా డిసైడ్ కావాలా, వ్యక్తుల కేంద్రంగా, యాజమాన్యాల కేంద్రంగా, కరస్పాండెంట్ కేంద్రంగా ఫీజులు డిసైడ్ కావద్దని చెప్పేసి ఈ రాష్ట్రంలో PDSU విద్యా సంఘం ఉద్యమాలు చేస్తున్నాయి మిత్రులారా. అంతేకాదు, ఇలా ప్రైవేట్ కాలేజీలలో చూస్తే ఇలా చదివే వ్యాపారం కాదు. మీరు చూడండి, ప్రైవేట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో బట్టల వ్యాపారం జరుగుతున్నది, పుస్తకాల వ్యాపారం జరుగుతున్నది, చెప్పుల వ్యాపారం జరుగుతున్నది, సాక్సుల వ్యాపారం జరుగుతున్నది, ఐడి కార్డుల పేరుత, టైల పేరుత, బెల్టుల పేరుత ఇలా రకరకాల వ్యాపారాలు జరుగుతుంటే ఒక్క అధికారి కూడా అటు వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లే? ఇవాళ మీరు చూడండి, ఒక ఎంఈఓ, రెగ్యులర్ ఎంఈఓ నిజామాబాద్ జిల్లాలో లేరు. ఇలా రాష్ట్రంలో ఒక డిఈఓ, రెగ్యులర్ డిఈఓ లేరు. ఇవాళ ఒక ఆఫీసర్ ఉంటే ఆయనకు భయపడే పరిస్థితి లేదు. ఇవాళ ఒక మామూలు టీచర్ని ప్రమోషన్ చేసి అధికారిగా నియమిస్తే ఆయన పొద్దుగా లేచి ముఖం చూసుకునే పరిస్థితి కాబట్టి ఇవాళ విజిట్ చేసే పరిస్థితి లేదు మిత్రులారా. అందుకే ఈ రాష్ట్రంలో PDSU విద్యా సంఘం ఇవాళ రెగ్యులర్గా ఎంఈఓలు ఫిలప్ చేయండి అని, డిఈఓలను ఫిలప్ చేయండి అని రెగ్యులర్గా మేము ఇవాళ ఉద్యమాలు చేస్తున్నాం. పర్యవేక్షణ లోపం మూలంగా ఈ రాష్ట్రంలో అనేక స్కూళ్ళు మూతపడుతున్నాయి మిత్రులారా. మనం ఏం జరుగుతుంది ఇక్కడ చూద్దాం ఒక్కసారి మాట్లాడితే. గవర్నమెంట్ ఏం